హాయ్ ఫ్రెండ్స్, మా బిల్డింగ్ అయితే కలర్స్ వేయించున్నామండి. చూడండి, మొత్తం బిల్డింగ్ అంతా కలర్స్ వేయించేసామండి. చూడండి, అరుగోండి మాకు కలర్స్ వేసిన వాళ్ళు బ్రష్లు అవి కడుగుతున్నారు. ఇదిగోండి గేటుకు కూడా నీట్గా వేసారు. ఈ రోజుతో మాకు పెయింట్లు అన్నీ వేస్తారండి శుభ్రంగా. చూడండి నీట్గా పాలిష్ వేయించామండి. గోడకి కిటికీలకు కూడా వేయించామండి. మా చెల్లాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారండి. దాని గురించి అయితే మేము ఇక్కడికి వచ్చాము. శంకుస్థాపన చేస్తున్నారండి. వచ్చిన వాళ్ళందరూ కొబ్బరికాయలు కొడుతున్నారు. చూడండి, చాలామంది వచ్చారండి, ఎక్కువ జనం వచ్చారు. మా మరిది గారండి ఆయన కొబ్బరికాయ కొట్టమంటున్నారు వచ్చిన వాళ్ళని అందరినీ. మా నానండి ఆయన, ఏమో బావ. ఆడపడుచండి టీ ఇస్తుంది అందరికి.
చెయ్యి ఆ టైప్ వచ్చిన వాళ్ళు మన ఎవరు చేస్తున్నా ఎవడున్నాడు?
కొట్టలేకపోతున్నాడు. లక్ష్మి నవ్వుతున్నాడు చూడు.
పడలేదు ఆడికి. నైంటీ నైంటీ పడలేదు ఆడికి.
పర్లేదురా.
ఉమ్, ఆ, అది వేసాను.
తెగులు పెడుతున్నావు పెద్దమ్మ.
ఫ్రెండ్స్, ఏంటనుకున్నారండి? మినువులండి, మినువుల తోట అండి. ఇటురా చూపించి చూపించాలి. మినుముల తోట అండి ఇది. మనకే మినుములు వస్తాయి కదా, మినపప్పు అయ్యిని అయ్యండి. ఈ మొక్కలు చిన్న మొక్కలండి. అంటే మా చెరుకు తోట.